హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. సో మనకు గత 3-4 రోజుల నుంచి మనకు ఎడతెరిపి లేకుండా కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఈ మిరపనారు ఎవరైతే రైతులు పోసారో సో కొంచెం నష్టం వాటిల్లే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో అంటే మొక్కలు చనిపోయే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే మనకు పైన సూర్యరశ్మి లేదు, దాంతోపాటుగా కింద వేర్ల దగ్గర ఈ పడుతున్నటువంటి వర్షం ఏదైతే ఉందో సో ఆ నీళ్ళని కూడా వేర్ల దగ్గర ఉండిపోవడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో మొక్క ఈ వేరు వ్యవస్థ అనేది సప్లై చేయలేకపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మొక్క నీరసం అయిపోయేసి ఆకులన్నీ కూడా కొంచెము డాట్స్ రూపంలో అంటే మచ్చలు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేసి మనకు ఫంగస్ ఫామ్ అయ్యేసి సో మొక్కలు చనిపోయే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే సో ఏ మందులు వాడాలి అనేటువంటి విషయాలపైన మనము ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో మొదటగా చూసినట్లయితే అండి, మీకు వేరుకులుడు కానీ కాండం కులుడు కానీ అదేవిధంగా మొక్కలు చనిపోయినట్లు లేదు మనకు పత్రహరితం లోపించేసి ఆకుల పై భాగాన నల్లటి మచ్చలు ఏమైనా ఏర్పడినట్లయితే మాత్రం మీరు కంపల్సరిగా ఒక కాపర్ ఆక్సిక్లోరైడ్ అదేవిధంగా కానుగమైసిన్ అని చెప్పేసి ఉంటుంది, అంటే యాంటీబయాటిక్. సో ఈ రెండు కాంబినేషన్లు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సో మనకు ఈ రెండు కాంబినేషన్ కలిపేసి మనకు ధనుక వల్లది కోనిక అని చెప్పేసి మార్కెట్లో అవైలబుల్ ఉండడం జరిగిందండి. సో ఇది ఎక్కడైనా దొరుకుతుంది కోనిక అనే బ్రాండ్. సో అది కనుక తీసుకొచ్చేసి మీరు 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనము ఈ సమస్య రాకుండా అంటే కాండంకులుడు, వేరుకులుడు, ఆకుల పై భాగాన సో మచ్చలు రాకుండా ఉండే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. 100కు 200% రాకుండా ఉంటుంది. ఇది ఫస్ట్ స్టెప్ అండి. సో ఆకులు పైన నల్ల మచ్చలు వస్తే ఏమవుతుంది, చనిపోవు కదా అని చెప్పేసి అనుకుంటారు చాలామంది రైతులు. సో దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్కు మనకు నీరసంగా ఉంది అంటే నీరసం అంటే జ్వరం వచ్చింది, నీరసంగా ఉన్నాము. సో మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ చేసే ఫస్ట్ ప్రయత్నం ఏంటంటే ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇస్తాడు, దాంతోపాటుగా ఒక ఇంజెక్షన్ కానీ లేదు ఒక యాంటీబయాటిక్ కానీ మనకు రాసిస్తాడు. ఓఫ్లాక్సిన్ కానీ సిప్రోఫ్లాక్సిన్ కానీ లేదు సెఫోటాక్సిమ్ ప్రోక్సిటిల్ కానీ లేకపోతే సెఫిక్సిమ్ కానీ అని చెప్పేసి ఈ ఇంతకుముందు నేను ఏవైతే చెప్పినో ఇవన్నీ కూడా యాంటీబయాటిక్ సంబంధించినటువంటివి.
అంటే మనకు వైరస్ కానీ లేదు బ్యాక్టీరియా కానీ దానివల్ల వచ్చేటువంటి జ్వరాలు ఏవైతే ఉంటాయో సో వాటి నుండి మనము చాలా తొందరగా కోలుకోవాలంటే డాక్టర్ ఏం చేస్తాడంటే ఒక జ్వరం గోళిస్తాడు, దాంతోపాటుగా యాంటీబయాటిక్ ఇస్తాడు. సో రెండింటి వల్ల ఏమవుతాయంటే మనకు ఒక 2-3 రోజులనే మనము రికవర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటుగా ఒక బలం కూడా రాస్తాడు. సో దీనివల్ల ఏంటంటే చాలా ఫాస్ట్గా జ్వరం నుండి కోలుకుంటాం, మన పనులు మనం చేసుకుంటాం. అట్లనే సో మొక్క కూడా నీరసం అయిపోయింది. సో మొక్క స్ట్రాంగ్గా ఉండాలంటే దానికి ఆహారం కావాలి. సో ఆహారం అనేది పైన సూర్యరశ్మి లేదు, దాంతోపాటుగా కింద నుండి వేరు ఇచ్చే పొజిషన్లో లేదు, ఎందుకంటే చుట్టూ మొత్తం అంతా కూడా నీళ్ళే ఉన్నాయి కాబట్టి. సో నీరు ఉన్నప్పుడు ఏంటంటే ఆ మొక్క కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ కానీ ఖనిజ లవణాలు ఏవైతే ఉంటాయో సో వాటిని మొక్కకు అందించే పరిస్థితి వేరు వ్యవస్థకు లేదు. సో ఆ టైంలో ఏమవుతుందంటే మనకు మొక్క నీరసం అయిపోతుంది కాబట్టి ఈ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ లేదా వైరస్ కానీ ఏవైతే ఉంటాయో అవి ఈ మూడు కూడా అటాక్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే మొక్క వీక్ అయిపోయింది కాబట్టి. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, మొక్క కాండం కులుడో లేదా వేరు కులుడో లేదా ఆకుపై భాగాన మచ్చలు రావడం జరుగుతూ ఉంటుంది. సో గత 3 రోజుల నుంచి అయితే మనకు సూర్యరశ్మి అంటే సూర్యుని చూద్దామన్నా కూడా కనబడతలేదు. సో దానివల్ల మనకు నేను ఇంతకుముందు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నీ కూడా రాకుండా ఉండాలి అంటే వేరుకులుడు కాండంకులుడు రాకుండా ఉండాలి. అదే విధంగా ఆకుల పై భాగాన మచ్చలు వచ్చినా కూడా పోయేది కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక యాంటీబయాటిక్ వేసుకోవాలి. అంటే కనగమైసిన్ అని చెప్పేసి ఉంటుంది దాంట్లోనే ఏది కోనికలో, దాంతోపాటుగా కాపరాక్స్ క్లోరైడ్ కూడా ఉంటుంది 45%. సో ఇది కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ నారును మీరు కాపాడుకోవచ్చు. సో ఇప్పుడున్న పొజిషన్కి అంటే అన్న ఇప్పుడు వర్షం పడుతుంది మరి ఎట్లా స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే మీకు మధ్యలో కనుక ఒక గంట సేపు లేదా అర్ధ గంట సేపు మనకు వర్షం పడట్లేదు అనుకుంటే అప్పుడే స్ప్రే చేసేసేయండి. స్ప్రే చేసినట్లయితే మనకు ఈ పైన ఉన్నటువంటి ఏదైతే మందు ఉందో అసలు మొత్తం ఇంకోటి మీరు స్ప్రే చేసేటప్పుడు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ అంటే ఆ భూమి ప్లస్ ఆ మొక్క అంతా కూడా తడిచే విధంగా స్ప్రే చేయండి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ కింద భూమిలోకి అంటే వర్షం మళ్ళీ నెక్స్ట్ ఆటోమేటిక్గా పడ్డా కూడా లేదు అక్కడ పదన ఉంటుంది కాబట్టి ఆ మందంతా కూడా భూమి లోపలికి వెళ్ళిపోయేసి ఆ వేర్ల దగ్గర ఉన్నటువంటి ఆ ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఏదైతే ఉంటుందో సో వాటిని చంపేయడం జరుగుతూ ఉంటుంది. సో అది ఫస్ట్ పద్ధతి. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా 2-3 రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి మనకు ఈ వాతావరణ శాఖ అనేది మనకు హెచ్చరించడం జరుగుతూ ఉంది. సో మరి మళ్ళీ ఏం చేయాలి అని చెప్పేసి ఇంకో డౌట్ కూడా వస్తుంది రైతులకు. పైన స్ప్రే చేస్తే ఎప్పుడైనా వర్షం పడుతుంది మళ్ళీ పోతుంది అని చెప్పేసి అనుకుంటారు. సో అలాంటప్పుడు మీరు ఇంకో పద్ధతి కూడా చేయవచ్చు. మనకు బ్లిటాక్స్ పౌడర్ కానీ లేకపోతే బ్లూ కాపర్ కానీ ఉంటుంది కదా, సో రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. రెండింటిలో ఉండే టెక్నికల్ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఉంటుంది, 50% ఉంటుంది. ఆ రెండింటిలో ఏదైనా తీసుకోండి. తీసుకొని మీరు ఫస్ట్ ఏమో కోనికా స్ప్రే చేస్తారు. దాని తర్వాత ఒక రోజుకు 2 రోజులకు మళ్ళీ ఏం చేస్తారంటే ఈ బ్లిటాక్స్ పౌడర్ కానీ బ్లూ కాపర్ కానీ తీసుకొని ఒక 10 ప్యాకెట్లకు ఒక 100 గ్రాముల చొప్పున తీసుకోండి. తీసుకొని 10 ప్యాకెట్లకు లేకపోతే 12 ప్యాకెట్లకు ఒక కేజీ, కేజీన్నర అట్లా మన తౌడు ఉంటుంది కదా, తౌడు కానీ లేకపోతే ఇసుక ఉంటుంది కదా, సో రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. నన్ను అడిగితే తౌడు చాలా బెస్ట్ అండి. మనము అంటే వడ్లు పట్టిస్తాం కదా, వడ్లు పట్టించిన తర్వాత తౌడు వస్తుంది కదా, సో తౌడు ఏంటంటే చిన్నగా ఉంటుంది. సో ఈ మందు మనం ఏదైతే పౌడర్ ఉందో పౌడర్ అంతా కూడా దానికి మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మనకు అది మెల్లమెల్లగా వదిలి పెడతా ఉంటుంది. అది ఇసుక ఏమవుతుందంటే మనము వర్షం పడ్డా లేకపోతే నీళ్ళు పెట్టబడిందంటే ఒకసారి వదిలిపెట్టేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే మందంతా కూడా బయటకు పోయే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే నీరంతా కూడా మనకు నారు పోసినప్పుడు ఎట్లా అంటే కొంచెం ఏటావలు చేసుకుంటాం కాబట్టి సో నీళ్ళు పెట్టిన లేదా వర్షం పడ్డా కూడా మనము ఏదైతే ఈ పౌడర్ బ్లిటాక్స్ పౌడర్ అయితే కానీ లేకపోతే బ్లూ కవర్ పౌడర్ ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వెళ్ళిపోయే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. అదే తౌడు అనుకోండి, అది చిన్న చిన్నగా ఉంటుందండి, చిన్న పీసులు కాబట్టి అదేంటంటే మనకు భూమి పైన ఉండేసి సో అది మెల్లమెల్లగా వదిలిపెడతా ఉంటుంది, ఒక టిష్యూ పేపర్ లాగా వదిలిపెడతా ఉంటుంది. కాబట్టి సో ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఏదైతే ఉందో ఆ భూమిలోకి నీళ్ళతో పాటుగా లోపలికి వెళ్ళిపోయేసి ఆ వేర్లు, మొక్క వేర్లు ఏవైతే ఉంటాయో ఆ వేర్ల దగ్గర ఉన్నటువంటి ఫంగస్ కణాలు ఏవైతే ఉంటాయో వాటిని నిర్మూలించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ కాండం దగ్గర కూడా మనకు ఈ ఫంగస్ ఫామ్ కాకుండా ఉండేసి ఇక్కడ బూడిద రోగం అనేది రాకుండా చేస్తుంది. సో ఇది సెకండ్ మెథడ్ అండి. ఓకే, ఫస్ట్ ఏమో కోనిక స్ప్రే చేసుకుంటారు, దాని తర్వాత ఒక 2 రోజులకు లేకపోతే దానికో ఒక రోజు కానీ లేకపోతే 2 రోజులు కానీ ఈ బ్లిటాక్స్ పౌడర్ కానీ కలిపేసి తౌడులో కలిపేసుకుని చల్లేసుకుంటారు. రెండో పద్ధతి అయిపోయింది. సో దీని తర్వాత మూడో రోజుకి ఏం చేస్తారంటే అన్న మరి ఈ తౌడు ఏదైతే ఉందో తౌడు కలిపేటప్పుడు మనం చల్లేటప్పుడు మొక్కల మీద పడితే ఏమైందంటే ఏమీ కాదు, ఏమీ కాదు. ఎందుకంటే మనము బ్లూ కాపర్ అనేది పైన కూడా స్ప్రే చేసినాం కదా, ఏమైనా అయిందా? సో తడిగా ఉన్నప్పుడు ఇది స్ప్రే మనం ఒకవేళ మొక్క మీద పడ్డా కూడా, ఏది ఈ తౌడు ఏదైతే ఉందో మొక్క మీద పడ్డా కూడా ఆగినా కూడా ఏమీ కాదు, మీరు హ్యాపీగా చల్లేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, మొక్కలు చనిపోయే ఆస్కారం లేదు. సో చనిపోకుండానే మనం చేస్తున్నాం. మొక్క ఒకవేళ పై భాగాన ఉన్నా కూడా ఏమీ కాదు, మీరు సింపుల్గా తీసేసుకోండి. సో ఈ విధంగా సెకండ్ పద్ధతి అయిపోతుంది. సో అసలే ఆల్రెడీ మొక్క నీరసంగా ఉంది కాబట్టి దానికి కొంచెం న్యూట్రియంట్స్ ఇవ్వాలి. సో అప్పుడు ఏం చేస్తారంటే మనకు ఈ ప్రతిభ బయోటెక్ వాళ్ళది జెనెక్స్ అని చెప్పేసింది కదా, సో జెనెక్స్లో దగ్గర దగ్గర 23, 24 రకాలైనటువంటి పోషకాలు అంటే స్థూల అదేవిధంగా సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉన్నాయో దీంట్లో పుష్కలంగా ఉన్నాయి. అదొకసారి స్ప్రే చేసేసుకోండి.
ఒక మధ్యలో ఒక అర్ధ గంట గంట టైం ఇచ్చింది అనుకోండి, ఈ స్ప్రే చేసుకోండి. ఏది జెనెక్స్ స్ప్రే చేసుకుంటారు. దాని తర్వాత ఇదంతా ఏంటంటే ఒక 15 రోజుల నారు వరకు నేను చెప్పినటువంటి పద్ధతులు. ఒకవేళ 15 నుంచి 25 రోజుల నారు లేదా 30 రోజుల నారు కనుక ఉందనుకోండి, సో అప్పుడు ఏం చేస్తారంటే మనకు BASF వాళ్ళది జీలోరా అని చెప్పేసి దొరుకుతుంది. దానిలో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. సో రెండు రకాల టెక్నికల్స్ ఏంటంటే ఒకటేమో కాండకులు రాకుండా చేస్తుంది, ఇంకోటేమో వేరుకులు రాకుండా చేస్తుంది. ఇది కూడా 1 లీటర్ నీటికి 2 ml చొప్పున తీసుకోండి. అంటే జీలోరా కానీ లేదా ఇన్ఫినిటీ, రెండింటిలో కూడా రెండు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇన్ఫినిటీ కానీ లేదా మన జీలోరా కానీ రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. సో తీసుకొని 1 లీటర్ నీటికి 2 ml చొప్పున తీసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్కు ఒక 15 లీటర్ల మనకు పంపు ఉంటుంది కాబట్టి 15 × 2 అంటే 30 ml పోసుకోండి, లేదా 40 ml పోసుకున్నా ఏమీ కాదు. పోసుకొని మొక్క అదేవిధంగా భూమి అంతా కూడా తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. సో స్ప్రే చేసుకున్నట్లయితే ఒక్క మొక్క కూడా చనిపోకుండా ఉండే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను BASF మనకు లాస్ట్ ఇయర్ కూడా వరుసగా మనకు 4-5 రోజుల్లో తుఫాన్ అయితే రావడం జరిగింది. సో అలాంటి టైంలో నేను ఈ జీరోగా స్ప్రే చేసుకుంటే ఒక్క మొక్క కూడా చనిపోకుండా కాపాడుకున్నాను. అదొకటండి. సో దాంతోపాటుగా మీరు ఇంకోటి ఈ కోనిక కానీ లేదా ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు జీలోరా కానీ ఇన్ఫినిటీ కానీ స్ప్రే చేసేటప్పుడు దీంట్లో ఎలాంటి మల్టీవిటమిన్ అంటే స్థూల సూక్ష్మ పోషకాలు ఏది కలపద్దు. ఒకవేళ కొట్టుకోవాలనుకుంటే మీరు మరుసటి రోజు కొట్టుకోండి, అంతేగాని దీంట్లో కలిపి కొట్టుతా అంటే మాత్రం, అంటే స్ప్రే చేసుకుంటే మాత్రం కుదరదు, కొట్టదు కూడా. ఓకే, సో దాని తర్వాత నెక్స్ట్ మనకు సన్న పురుగు కానీ లేదా పై ముడత కింద ముడత లేదా తెల్లదోమ లేదా పచ్చదోమ ఇంకేదైనా అన్ని ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే మాత్రం మీరు ట్రేజర్ కానీ డెలిగేట్ కానీ, ట్రేజర్ కానీ డెలిగేట్ కానీ ఒక 4 లీటర్ల నీటికి 1 ml చొప్పున పోసుకోండి. అంటే మనకు 10 లీటర్ల నీళ్లకు ఎంత 4 ml పోసుకుంటాం. 4 ml tracer కానీ డెలిగేట్ కానీ ఏదో ఒకటి కానీ కలిపేసుకొని స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్నట్లు మీకు పై ముడత కింద ముడత తెల్లదోమ లేకపోతే పచ్చదోమ, దాంతోపాటుగా మనకు తామర పురుగు ఉన్న సో ఇట్లాంటివి ఏమున్నా కూడా మనకు క్లియర్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు 20 నుంచి 25 రోజుల నారు ఉండి లేదు 15 రోజుల నారు కన్నా ఉండేసి మనకు ఆకులన్నీ కూడా ఎరుపు రంగులోకి వస్తున్నాయి అంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వలన ఎరుపు రంగులోకి కానీ లేకపోతే పసుపు రంగులోకి మారడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో కనుక మీరు మనకు 3 19 ఉంటుంది కదా, 19 19 19 లేదు ఈ ఇంతకుముందు చెప్పినటువంటి జెనెక్స్ కానీ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సో ఆ సమస్యను కూడా మనము రాకుండా చేసుకోవచ్చు. సో ఇదండి యాక్చువల్గా మనము ఈ దీంట్లో చెప్పేది ఏంటంటే ఫస్ట్ మన నారును ఏ విధంగా కాపాడుకోవాలి అదొకటండి. సో ఇవన్నీ చేసిన తర్వాత కూడా మనకు కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం మనకు అన్నీ కలిపేసి ఒకటే దాంట్లో ఉందండి. అదే వచ్చేసి మనకు ఆ కపిల్ అని చెప్పేసి ఉంది కదా, కపిల్లో మనకు వేరు వ్యవస్థ పెరగడానికి, అదేవిధంగా వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, అదేవిధంగా సూక్ష్మ స్థూల పోషకాలు అన్నీ కూడా మనకు ఈ కపిల్లో ఉండడం జరిగింది. అదేవిధంగా విల్ట్ కూడా రాకుండా ఇది కాపాడుతుంది. సో కాకపోతే ఇది మనము ఇసుకలో కానీ, అంటే తౌడులో కానీ, లేదా బియ్యంలో కానీ కలిపేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా మీరు చేతిలో గ్లౌజులు వేసుకోవాలి, లేకపోతే మంటలు మాత్రం చాలా విపరీతంగా ఉంటాయి. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి కపిల్ వాడేటప్పుడు మాత్రం. సో ఇదండి ఈరోజు టాపిక్ వచ్చేసి. Thank you for watching this video. Bye.